నమస్తే, welcome to today news.
Poleramma ప్రసాదం వితరణకు 200 రోజులు పూర్తి. ప్రతిష్టాత్మకంగా సేవా దృక్పథంతో తలపెట్టిన పోలేరమ్మ ప్రసాదం వితరణ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్న మస్తాన్ యాదవ్. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి కృపా కటాక్షములతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మస్తాన్ యాదవ్ని ఆశీర్వదించి అనుకున్న ప్రయత్నం ఫలించి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించాలని నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు గెరెటి చెంచయ్య యాదవ్ మాట్లాడారు. venkatagiri అభివృద్ధి మస్తాన్ యాదవ్తో సాధ్యపడుతుందని, అటువంటి వ్యక్తికి త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశమిస్తే అత్యధిక మెజార్టీతో గెలుస్తారని, అందరినీ కలుపుకుపోయే గుణం, మంచివాడిగా పేరున్న ఆయనకు అవకాశం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీవీఆర్ సప్తలగిరి ప్రసాద్, ఈశ్వరయ్య, సునీల్ మరియు మస్తాన్ యాదవ్ అభిమానులు పాల్గొన్నారు.
అట్రానా అన్న లైన్లో.
నమస్కారం. ఈరోజు శ్రీ పోలేరమ్మ వారి దేవస్థానం దగ్గర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ బొలిగెల మస్తాన్ యాదవ్ గారి ప్రసాదాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజుకి 200 రోజులు పూర్తి కావడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ప్రసాదాలు కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అమ్మవారి కృపా కటాక్షాలు వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
అందరికీ నమస్కారం. డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు డాక్టర్ మస్తాన్ యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా venkatagiri పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం కాడ 360 రోజులు నిత్యం ప్రసాదాన పంపిణీ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 200 రోజు సందర్భంగా venkatagiri పోలేరమ్మ ఆశీస్సులతో venkatagiri నియోజకవర్గ ప్రజలందరికీ ఆరోగ్యాలు, భక్తులకి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు venkatagiri నియోజకవర్గంలో ఎన్నో మంచి కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగానే venkatagiri పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం ప్రసాద కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. venkatagiri చరిత్రలోనే ఒక మహోత్తమైన కార్యక్రమము డాక్టర్ మస్తాన్ యాదవ్ సార్ గారు స్టార్ట్ చేసినందుకు మా అందరి తరపున అమ్మవారి పోలేరమ్మ ఆశీస్సులతో ఆయనకి ఆరోగ్యాలు, ఆశీర్వాదాలతో పాటు పోలేరమ్మ ఆశీర్వాదంతో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.